అర్జున అనే శబ్దానికి తెల్లమద్ది అని అర్థం. తెల్లమద్ది అనే చెట్టు. మల్లిక అంటే మనకు తెలిసినట్లుగానే మల్లె తీగ. ఈ మల్లె తీగ చుట్టుకొని ఉండేటువంటి తెల్లమద్ది అనేటువంటి అంశం మల్లికార్జున అనే పదం ద్వారా మనకు స్ఫురిస్తోంది. ఆ స్ఫురించినటువంటి అంశాన్ని తీసుకుని ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని ప్రారంభిస్తున్నారు. మల్లె తీగ సహజంగానే సంధ్య వేళల్లో, సాయంకాలాల్లో పుష్పిస్తుంది. సాయంకాలంలో మల్లె తీగకు పూలు చక్కగా వికసిస్తాయి. వికసించినప్పుడు దాని యొక్క అందం చక్కగా మనకు ప్రస్ఫుటమవుతుంది. అలాగే దాని సువాసన కూడా నలుదిశలకు తెలుస్తుంది. సాయంకాలాలలో వికసించేటువంటి ఈ మల్లెపూలను కోసుకుని ఎవరికి వారు పూజ చేసుకునేవారు పూజ చేసుకుంటారు. మర్నాటికి అట్టు పెట్టుకునే వాళ్ళైతే అట్టు పెట్టుకుంటే అట్టు పెట్టుకునవచ్చు. కానీ కాస్తంత కట్టుకుని తలలో పెట్టుకునేవారు కూడా ఉంటారు. అలాగే కొంతమంది చెవులలో పెట్టుకునేవారు ఉంటారు. గత కాలాలకు సంబంధించినటువంటి కొన్ని అలంకార నియమాల ప్రకారం చెవులకు పూలు పెట్టుకోవటం అనేది కూడా ఉండేది. కాబట్టి చెవులకు కూడా కొంతమంది పెట్టుకోవచ్చు, లేదా కొన్ని కాలాలలో పెట్టుకోవచ్చు. అలాగే మల్లెపువ్వు చక్కగా వికసించి ఉన్నప్పుడు ఆ మల్లెపువ్వు చుట్టూ తుమ్మెద అనేది తిరుగుతూ ఉండటం అనేది జరిగి తీరుతుంది. ఆ మల్లెపువ్వు చక్కగా సువాసనలను వెదజల్లుతూ ఉంటుంది. ఆ మల్లెపువ్వును కాస్తంత భోగలాలసత ఉన్నవారు ఆదరించటం, ఆదరించి తమ శరీరానికి ఆభరణంగా చేసుకోవటం అనేది కూడా జరిగి తీరుతుంది. అసలు మల్లెపువ్వు నచ్చని వాళ్ళు దాదాపుగా ఉండనే ఉండరు అని చెప్పుకోవాలి. మల్లెపువ్వు గనక నచ్చకపోతే వారి మనసులో ఏదో చిన్నపాటి తేడా ఉంటే ఉండాలి. అందరికీ మల్లెపువ్వు నచ్చాలనే నియమం లేకపోతే పోవచ్చు, కానీ ఎక్కువ మందికైతే మల్లెపువ్వు తప్పనిసరిగా నచ్చుతుంది. మంచి మనస్సున్నవారు మల్లెపువ్వులను తప్పనిసరిగా ఇష్టపడతారు. మల్లెపువ్వులో ఉండేటువంటి గుణాలు ఎన్నెన్నో ఉన్నాయి. మల్లెపువ్వుకు సంబంధించినటువంటి గుణాలు పుష్పశాస్త్రవేత్తలు చాలా విశేషంగా చెప్తారు. ఆ గుణాలన్నిటినీ మల్లెపువ్వు చక్కగా తెలుపుతోంది. అలాంటి మల్లెపువ్వులు కలిగినటువంటి మల్లె తీగతో చుట్టబడి ఉండే తెల్ల మద్ది చెట్టులాగా పార్వతీ అమ్మవారితో ఆలింగనం చేసుకోబడినటువంటి ఈ శ్రీశైలంలో ఉండేటువంటి మల్లికార్జున మహాలింగం ఉన్నది అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చెప్తున్నారు. దానికి తగ్గట్లుగా సంధ్యారంభ విజృంభితం, మల్లెపువ్వు సాయంకాలాల పూట వికసిస్తుంది అనుకున్నాం కదా. ఈ మల్లికార్జున మహాలింగం కూడా సంధ్యారంభ విజృంభితం, సంధ్యాకాలం సాయంకాలం ప్రారంభం అవుతూనే విజృంభితం తాండవ నాట్యంతో, తాండవ నృత్యంతో విజృంభణ చేసేస్తాడు.